అండి Bigg Boss చూస్తున్నారా?
Hi hi hello. రోజు చూస్తాం, అది చూడకపోతే మాకు ఫుడ్డే పోదు.
ఎందుకు అంతా కనెక్ట్ అయిపోయారు?
అంటే ఇష్టం చాలా.
ఓకే, ఎవరు బాగా ఆడుతున్నారు హౌస్ లో?
ఎవరు బాగా ఆడుతున్నారు అంటే విష్ణు, విష్ణుప్రియ.
ఉమ్. విష్ణుప్రియ అసలు ఆమె గేమ్ ఆడతలేదు అంటున్నారు అందరూ.
లేదు లేదు, ఆమె ఆడుతుంది, అందరికి నవ్వుతూ నవ్వుతూ కనిపిస్తుంది కానీ ఆమె గేమ్ ఆడుతుంది.
ఓకే, ఏ గేమ్ ఆడింది అంటారు ఇప్పటి వరకు?
చాలా ఉన్నాయి ఇంకా ఆడినాయి ఆమె చాలా. అంత ఆటోది ఆటో గేమ్ బాగుంది.
ఉమ్. అంటే ఇద్దరు కలిసి ఆడినందుక?
ఆటోలో మొన్నటి వరకు వాళ్ళిద్దరు కలిసి అట్లా ఆడితే చాలా ఇష్టం. వాళ్ళిద్దరి కోసమే నేను చూస్తా బిగ్ బాస్.
ఓకే, ఇంకెవరు బాగా ఆడుతున్నారు హౌస్?
ఆయన గేమ్ ఆడినట్లేదు, రొమాన్స్ చేసుకున్నట్టు.
ఆ ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటున్నారు కదా, వేరే వాళ్ళు అది కూడా చేసుకుంటాలే కదా, చేసుకుంటున్నారు కదా.
సో గౌతమ్ కృష్ణ గేమ్ ఎలా ఉంది?
గౌతమ్కి మాట్లాడడం రాదు మెయిన్, అందుకే ఆయన గేమ్ నాకు అంతగా అనిపించదు, మాట్లాడడానికి రాదు ఆయనకు సరిగ్గా, ఆయన స్టాండ్ తీసుకో.
ఉమ్. ఉమ్. రోహిణి ఎలా ఆడుతుంది గేమ్?
రోహిణి అంత ఆడట్లేదు ఏమి,
విష్ణుప్రియ ఎప్పుడైతే ఆమెని కామెంట్ చేస్తుందో అప్పటి నుంచే ఫైర్ తోటి ఆడుతుంది అనేసి అంటున్నారు.
ఏం ఆడట్లే ఆయన అప్పటికి.
కంటిన్యూ గేమ్స్ ఆమెనే
పృథ్వీ పృథ్వీ ఆడుతుందా?
పృథ్వీ ఆడుతున్నాడు,
విన్ అవుతుంది కదా.
ఆ, ఎవరితో?
చెప్పినావు కదా నువ్వే ఇందాక, తెల్లార్లు అదే ఆడుతున్నాడు.
అంటే ఇప్పుడు రోహిణి చేతిలో పృథ్వీ ఓడిపోవటాన్ని మీరు ఎలా చూస్తారు మన శాండ్ గేమ్ లో?
ఆ లేదు లేదు,
నిఖిల్ నిఖిల్ యష్మితో ఆడింది ఎలా అనిపించింది?
అది కూడా ఏం బాగా అనిపించలేదు.
అది మంచిగా ఆడలేదా?
ఓన్లీ పృథ్వీది వీళ్ళది బాగుంది.
ఆ ఇద్దరిదే బాగుంది,
పృథ్వీ విష్ణుప్రియ ఆడమే బాగుంది.
ఇద్దరిదే బాగుంది అంటే వాళ్ళు అట్లా.
బాగా ఆడారక్క.
విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
ఆ, ఆడ్డం ఆడ్డం.
విష్ణుప్రియ
ఉమ్.
విష్ణుప్రియ అసలు అయ్యే ఛాన్స్ ఉందా ఆమె?
ఆమె గెలవకున్నా ఆమె గెలిచినట్టే అనుకుంటున్నాను.
నెక్స్ట్ వీక్ లో ఎవరు ఎలిమినేషన్ అయ్యే అవకాశం?
మా మనసులు మా మనసులు గెలిచేసింది చాలు.
ఉమ్.
ఆమె గెలవకున్నా ఆమె ట్రోఫీ తీసుకోకపోయినా నబీలా, నబీల్ హైలైట్.
నబీల్ ఎలా ఆడుతున్నాడు?
నబీల్ నబీల్ అయినా విష్ణుప్రియ అయినా గెలవాలని ఉంది, కాకపోతే ఫస్ట్ విష్ణుప్రియ, తర్వాత నబీల్.
అంటే మొన్న నామినేషన్ లో గౌతమ్
టైటిల్ విన్నర్
అంటే నిన్న నీకు అఖిల్ వచ్చి కూడా చెప్పిండు, నువ్వు ఆడడం నచ్చట్లేదు జనాలకి అన్నా కూడా నేను అట్లనే ఆడతా అంటుంది.
అందరు కలిసి టార్గెట్ చేయటాన్ని ఎలా చూస్తారు?
అవును, ఆమె ఆయన ఆడలేదు కదా అట్లాంటి ఆట, అందుకే ఆయనకు నచ్చట్లేదేమో. ఈమె ఆడినట్టు ఆయన ఆడలే కదా, అందుకే అంతే.
ఆ
Okay,
okay, top five contestant ఎవరు అనుకుంటున్నారు?
ఇంకా మీరు ఏమేమో
టాప్ ఫైవ్ ఎవరెవరు ఉంటారు?
టాప్ ఫైవ్ ఎవరు?
నబీల్ ఉంటాడు, నిఖిల్ ఉంటాడు, విష్ణుప్రియ ఉంటది, పృథ్వీ ఉంటాడు, ఇంకా ఉండడు గౌతమ్ కాదు, ఈమె ప్రేరణ ఉంటది.
పృథ్వీ మర్చిపోయినా.
ప్రేరణ ఏం బాగా
గౌతమ్ గేమ్ ఎలా అనిపించింది మీకు?
గౌతమ్ గౌతమ్ యష్మితో ఆడినట్టు మంచిగా అనిపించలేదా ఆట?
నచ్చలేదు, అనిపించలేదు. వాళ్ళు వీళ్ళలాగా ఆడలే కదా అందుకే, పృథ్వీ విష్ణుప్రియ లాగా ఆడలే కదా అందుకే నచ్చలేదు.
ఆ. ఓకే, అంటే Prithvi ఆడుతున్నాడా మంచిగా లేకపోతే విష్ణుప్రియ ఆడుతుందా?
Okay, thank you.
విష్ణుప్రియ ఆడుతుంది,
విష్ణుప్రియనే పృథ్వీతో ఆడుతుంది.
వన్ ఎవరు, టూ ఎవరు గేమ్ లో?
పృథ్వీ బయటికి పోయినాక ఆడతాడు,
టాప్ వన్ టాప్ టూ ఎవరు?
ఆ.
ఎవరు? విష్ణుప్రియ అంటానా?
పృథ్వీ బయటికి పోయినాక ఆడతాడు, ఈమె ఇక్కడ ఆడుతుంది.
ఆ.
ఆమెకు డేరు ఉంది, పృథ్వీకి లేదుగా డేరు.
చాలా పృథ్వీ అంటాను నేను ఆడలేకపోతున్నా అని అంటున్నాడు.
బయట ఆడతాడు, సత్తా చూపిస్తాడు చూద్దు గాని.
ఆ. ఆ.
అంటే లోన్ అలసిపోయాడు అంటారా?